అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, పెన్షనర్లకు ముఖ్య ప్రకటన, గుడ్ న్యూస్ చెప్పిన EPFO మే 1 నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రీయ శ్రమ ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ గురించి సమాచారం అందించారు. ఇక కొత్త అప్డేట్ ప్రకారం EPFO వినియోగదారుల ఎదురు చూపు త్వరలో ముగియనుంది. ఎందుకంటే EPFO version 3.0 మే లేదా జూన్ నాటికి ప్రారంభం కానుంది. ఈ మార్పు 9 కోట్లకు పైగా లబ్ధిదారుల కోసం సేవలను మెరుగుపరచడానికి జరుగుతోంది. దీనివల్ల PF నుండి డబ్బు ఉపసంహరణకు అవసరమైన ఎక్కువ సమయం అయితే తగ్గుతుంది. ఇక EPFO కొత్త వెర్షన్. ఇక మన్సుఖ్ మాండవీయ మాట్లాడుతూ కొత్త వెర్షన్లో భారీ సుదీర్ఘ ఫామ్లను నింపే ప్రక్రియ లేదా క్లెయిములు సవరణలకు అవసరమైన సమయం గణనీయంగా తగ్గుతుందని తెలిపారు. లబ్ధిదారులు OTP ధృవీకరణ ద్వారా తమ EPFO ఖాతాలు, మ్యాండేట్లను అప్డేట్ చేయవచ్చు, వారి పెన్షన్ అర్హతను పర్యవేక్షించవచ్చని పేర్కొన్నారు. EPFO త్వరలో బలమైన IT platform సహాయంతో వర్షన్ 3.0ను అమలు చేస్తుందని పేర్కొన్నారు. ఇక ATM ద్వారా డబ్బు ఉపసంహరణ, ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్, డిజిటల్ సవరణలు, ATM ద్వారా డబ్బు ఉపసంహరణ సాధ్యమవుతుంది. ఈ ప్రక్రియ కోసం ప్రభుత్వం మే లేదా జూన్ వరకు ప్రణాళిక వేచించింది. ఈ ప్రక్రియ సేవలను సులభతరం చేస్తుంది, EPFOను మరింత సమర్థవంతంగా, సులభతరంగా చేస్తుంది. ఇక క్లెయిమ్లను త్వరగా పరిష్కరించడం వల్ల కస్టమర్ బ్యాంకు ఖాతాలో డబ్బు త్వరగా జమ అవుతుందని ఆయన తెలిపారు. ఇక EPFOతో పాటు పెన్షన్ కవరేజీని సమర్థవంతంగా బలోపేతం చేయటం కోసం ప్రభుత్వం వివిధ పథకాలను ఏకీకరించే ప్రణాళికను రూపొందిస్తుంది. ఈ లక్ష్యంతో అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన, శ్రామిక్ జన్ధన్ యోజన వంటి అనేక సామాజిక భద్రతా పథకాల ఏకీకరణపై ఆలోచన జరుగుతుంది. ప్రస్తుతం EPFO వద్ద ప్రభుత్వ హామీతో సుమారు 27 లక్షల కోట్ల రూపాయల నిధి ఉందని, ఇది 8.25% వడ్డీని అందిస్తుందని తెలిపారు.